Hi, hello, welcome to my channel Rajesh English Club. Dear viewers, dear teachers, మీకు వెరీ వెరీ ఇంపార్టెంట్ అప్డేట్తో పాటు ఇన్ఫర్మేషన్ అనేటువంటిది క్లియర్గా ఇస్తాను ఈరోజు మన యొక్క వీడియోలో. అదేంటంటే యాక్చువల్గా మీ అందరు కూడా ఇప్పటికి టచ్ అయి ఉంటుంది. అదేంటంటే G F L N, so guaranteed foundational literacy and numeracy అనేటువంటి ఒక ప్రోగ్రామ్ అనేటువంటిది ఏపీలో ఉన్నటువంటి సో ప్రైమరీ స్కూళ్ళల్లో ఇంప్లిమెంట్ అనేటువంటిది మొదలైంది. అంటే ఇంప్లిమెంటేషన్ అనేటువంటిది స్టార్ట్ అయింది. సో ఇది యాక్చువల్గా ఎనిమిదో తేదీ నుంచి మనకు మండే నుంచి ఇంప్లిమెంటేషన్ అనేటువంటిది ఫోర్స్లోకి అనేటువంటిది వచ్చింది. సో మెగా పీటీఎం అనేటువంటి చేశారు త్రీ పాయింట్ ఓ. సో ఆ రోజు గవర్నమెంట్ అనేటువంటి రిలీజ్ చేయడం జరిగింది. సో లీప్ యాప్లో అందరు లాగిన్స్లో దీని యొక్క షెడ్యూల్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. అంటే డే వైజ్ షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. అసలు ఏంటి G F L N, ఏంటి guaranteed fln అనేటువంటిది, దీని యొక్క షెడ్యూల్ ఏంటి, దీని యొక్క వివరాలు ఏంటి, ఎలా కండక్ట్ చేయాలి, ఎప్పుడు కండక్ట్ చేయాలి, సో దీంట్లో టీచర్స్ యొక్క పాత్ర ఏంటి, అధికారుల యొక్క పాత్ర ఏంటి, సో అనేటువంటి అన్ని విషయాలను కూడా చాలా క్లియర్గా ఈరోజు వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికి సంబంధించి ఇంకా మీకు ఎటువంటి హర్డిల్స్ కావచ్చు, సో తెలియని విషయాలు అనేటువంటిది ఈ వీడియో చూసిన తర్వాత మీకైతే ఉండనే ఉండవు. సో కాబట్టి మీరు ఈ వీడియోనంతటిని జాగ్రత్తగా పక్కాగా చూసి విని వీటికి సంబంధించినటువంటి క్లియర్ విషయాలు తెలుసుకోండి. ఇంకా ఎవరిని కూడా డౌట్ అడగాల్సిన పని లేదు, మన వీడియోనే మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఇస్తుంది. ఓకేనండి. సో ఒకసారి మనం జాగ్రత్తగా దీని యొక్క ప్రొసీడింగ్స్ అనేటువంటిది చూద్దాము. సో గౌరవనీయులైనటువంటి విజయరామరాజు గారు ఇచ్చినటువంటి ఈ ప్రొసీడింగ్స్ అనేటువంటిది మీరు ఒకసారి చూడండి. సో ఇక్కడ మీకు చెప్పాను నేను, ఇది guaranteed foundational literacy and numeracy అనేటువంటి ఒక ప్రోగ్రామ్. సో ఇక్కడ foundational literacy and numeracy in the sense ఇక్కడ ఏ సబ్జెక్ట్స్ తీసుకుంటామంటే ఇక్కడ లాంగ్వేజెస్ అగైన్ మ్యాథ్స్ అనేటువంటి మనం తీసుకుంటాం. సో దీనికి సంబంధించి government seventy five days action plan అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఏ రోజు ఏం చెప్పాలి, ఎప్పుడు చెప్పాలి, ఏమేం చెప్పాలి అనేటువంటి విషయాల్ని క్లియర్గా మనకు రిలీజ్ చేయడం జరిగింది. సో కాబట్టి మనం ఎటువంటి ఇబ్బంది పడాల్సిన పని లేదు. సో కాబట్టి ఇచ్చినటువంటి స్కెడ్యూల్లో ఇచ్చినటువంటి టైమింగ్లో ఏం చెప్పాలనేటువంటిది మనం చూసుకుంటే సరిపోతుంది. ఓకేనండి. సో ఒకసారి దీనికి సంబంధించిన సబ్జెక్ట్ చెప్పాను. నెక్స్ట్ ఇంపార్టెంట్ కీ విషయాలు అనేటువంటి చూద్దాం. వీటితో పాటు అసలు ఏ రోజు ఏం చెప్పాలనేటువంటి సో ఆ బుక్ అనేటువంటిది రిలీజ్ చేస్తారు, సాఫ్ట్ కాపీ, వాటిని కూడా మనం జాగ్రత్తగా చూద్దాం. మీ అందరికీ తెలిసిందే, fln బేస్ లైన్ సర్వే అనేటువంటి జరిగింది. సిఆర్పీలు కావచ్చు, అంటే సిఆర్ఎంటీలు కావచ్చు, డైట్ స్టూడెంట్స్ కావచ్చు, మన స్కూల్లోకి వచ్చేసి ట్వంటీ ఫోర్త్ నవంబర్ నుంచి సిక్స్త్ డిసెంబర్ వరకు దీనికి సంబంధించి యాక్చువల్గా ఇదేనండి, దీనికి సంబంధించిన అంటే జిఎఫ్ఎల్ఎన్కు సంబంధించినటువంటి పిల్లలలో ఎంతవరకు బేసిక్స్ అనేటువంటివి ఉన్నాయి, అది లాంగ్వేజ్లో కావచ్చు, మ్యాథ్స్లో కావచ్చు, బేసిక్స్ ఏమున్నాయి అనేటువంటి దానికి సంబంధించి ఒక బేస్ లైన్ సర్వే అనేటువంటిది నిర్వహించారు. మన స్కూల్లోకి వచ్చి ఆన్లైన్ క్వశ్చనర్ అనేటువంటిది ఉంటుంది. దానికి సంబంధించి వాళ్ళన్నీ కూడా పిల్లలతో టెస్ట్ కండక్ట్ చేసుకొని వెళ్ళారు. ఆ సర్వే యొక్క రిజల్ట్స్ ఆధారంగా ఈ ప్రోగ్రామ్ అనేటువంటిది గవర్నమెంట్ వారు తీసుకోవడం జరిగింది. ఈ action plan seventy five days యొక్క యాక్షన్ ప్లాన్. ఈ యాక్షన్ ప్లాన్లో పిల్లల యొక్క ప్రోగ్రెస్ను అనుసరించి వాళ్ళ యొక్క ప్రోగ్రెషన్ని మూడు స్టేజ్లలో చేసి స్ట్రీము, మౌంటైన్ మరియు స్కై లెవెల్లో రూపొందించడం జరిగింది. అంటే అందరి పిల్లలకి ఒకే రకమైన యాక్టివిటీస్ ఇవ్వడం అనేటువంటిది వర్కౌట్ కాదు. స్ట్రీమ్ లెవెల్ ఉంటారు, తక్కువ లెవెల్లో ఉంటారు, వాళ్ళకి కొన్ని రకమైనటువంటి ఇనిషియల్ యాక్టివిటీస్ అనేటువంటిది ఇవ్వాలి. స్కై లెవెల్ స్టూడెంట్స్ ఉంటారు, బాగా యాక్టివ్ ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, సో వాళ్ళకు కొంత ఎక్స్ట్రీమ్ అనేటువంటిది మనం ఇవ్వాలి. సో వాటిని బేస్ చేసుకొని ఈ మూడు లెవెల్స్లో స్కై, మౌంటైన్ అండ్ స్ట్రీమ్ లెవెల్లో, స్ట్రీమ్ ఇన్ the sense ఇది లో అండి, so mountain in the sense యావరేజ్గా తీసుకోవచ్చు. స్కై అంటే సో ఉన్న వాళ్ళల్లో బాగా యాక్టివ్గా సో బాగా చదివేటువంటి పిల్లలు. సో ఈ మూడు లెవెల్స్లో యాక్టివిటీస్ అనేటువంటిది సపరేట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ అనేటువంటిది సో మార్చి వరకు కంటిన్యూ అవుతుంది. సో ఆ స్కెడ్యూల్ అనేటువంటిది కూడా ఇచ్చారు. సో అప్పటి వరకు పిల్లలలో సాధించాల్సిన ఫౌండేషనల్గా సాధించాల్సినటువంటి మాతృభాషకు సంబంధించినటువంటి స్కిల్స్ కావచ్చు, అంటే మాతృభాషకు సంబంధించినటువంటి వాళ్ళలో సాధించాల్సినటువంటి విషయాలు, న్యూమరసీ ఇన్ the sense మ్యాథ్స్కు సంబంధించి వాళ్ళు ఏమేమి సాధించాలి అనేటువంటి దాని మీద ఒక క్లియర్ గోల్గా సో గవర్నమెంట్ వీటిని అనేటువంటి తీసుకోవడం జరిగింది. అయితే ఇవన్నీ కూడా యూనిఫామ్గా, ఎఫెక్టివ్గా, నాన్ డివియేటెడ్గా ఉండడం కోసం వీటన్నిటికి సంబంధించి కొన్ని స్ట్రిక్ట్గా ఉండేటువంటి, అంటే అందరూ కూడా పాటించాల్సినటువంటి కొన్ని కంప్లైన్సెస్ అనేటువంటిది మనకు గవర్నమెంట్ అనేటువంటిది ప్రిస్క్రైబ్ చేయడం జరిగింది. ఈ ఇంపార్టెంట్ కీ పాయింట్స్ అనేటువంటిది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. అదేంటంటే ఈ ప్లాన్ అనేటువంటిది ఎయిత్ డిసెంబరు, సో యాక్చువల్గా స్టార్ట్ అయింది ఎయిత్ డిసెంబర్ ట్వంటీ ఫైవ్ నుంచి twenty fourth March twenty six వరకు. సో ఇచ్చినటువంటి డేట్స్లో దాదాపు సెవెంటీ ఫైవ్ డేస్ యొక్క స్ట్రక్చర్ అనేటువంటిది మనకి ఇవ్వడం జరిగింది. సో ఎప్పటి వరకు జరుగుతాయండి ఇవి? మార్చి ట్వంటీ ఫోర్త్ వరకు జరుగుతాయి. ఓకేనా? సో దీనికి సంబంధించి ఎందులో మనం వాటిని యాక్టివిటీస్ అనేటువంటి ఉంటాయంటే ఇక్కడ ఇంగ్లీషు, తెలుగు మరియు మ్యాథ్స్కు సంబంధించినటువంటి తీసుకుంటాం. సో ఇందులో లెవెల్ మీకు చెప్పాను ఆల్రెడీ, ఆ లెవెల్స్ స్ట్రీము, మౌంటైన్ మరియు స్కై లెవెల్ అనేటువంటి తీసుకుంటాం. మరి ఎప్పుడు ఇంప్లిమెంట్ చేయాలనేటువంటి విషయాన్ని కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. మన యొక్క మార్నింగ్ సెషన్ అంటే ఉదయం పూట మనము మన యొక్క రెగ్యులర్ సబ్జెక్ట్స్ అనేటువంటి టెక్స్ట్ బుక్స్, వర్క్ బుక్స్, ఇతర యాక్టివిటీస్ మనం చేయించుకోవాలా. So Telugu, English, maths, E V S సంబంధించి మనం చెప్తాం. సో ఆఫ్టర్నూన్ సెషన్కి వచ్చేటప్పటికల్లా మనం ఖచ్చితంగా ఈ సెవెంటీ ఫైవ్ డేస్ fln యొక్క యాక్షన్ ప్లాన్ ఇంప్లిమెంట్ చేయాలా. ఆఫ్టర్నూన్ సెషన్ మొత్తం కూడా మనం fln అనేటువంటిది టేకప్ చేయాలి. స్ట్రిక్ట్గా గవర్నమెంట్ ఇచ్చినటువంటి విషయం అండి ఇది. సో కాబట్టి మధ్యాహ్నం పూట మీరు నేను టెక్స్ట్ బుక్స్ చెప్తానంటే కుదరదు. సో ఈ ఎఫ్ఎల్ఎన్కి సంబంధించినటువంటి వర్క్స్, యాక్టివిటీస్ ఇంకా ఏమున్నా కానీ వీటికి రిలేటెడ్గానే మనం చేయాల్సి అనేటువంటిది ఉంటుంది. సో దానికి సంబంధించి పక్కాగా మనం గైడ్లైన్స్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఈ యాక్టివిటీస్ అనేటువంటిది రకరకాలుగా ఉంటాయండి, గుర్తుంచుకోండి. ఇక్కడ ఓరల్ రీడింగ్ ప్రాక్టీస్ అనేటువంటిది ఉండొచ్చు ఈ యాక్టివిటీస్లో. ఓఆర్ఎఫ్ అంటే oral reading practice. Next letter, word, paragraph reading అనేటువంటిది ఉంటాయి. సో మొత్తం కలిపి ఉంటాయి అనమాట. దీంట్లో మనం సార్ట్అవుట్ అనేటువంటి చేసుకుంటాం, ఆల్రెడీ ఇచ్చారు మనకు. నెక్స్ట్ డిక్టేషన్స్ అనేటువంటి ఉంటాయి, నెంబర్ రికగ్నిషన్స్ అనేటువంటి ఉంటాయి, అర్థమెటిక్ ఆపరేషన్స్ అనేటువంటి ఉంటాయి, game based learning, game based learning, games ఆధారంగా నేర్చుకోవడం. దీంట్లో హ్యాండ్ మేడ్ ప్రింటెడ్ టీఎల్ఎం అనేటువంటిది కూడా ఉంటుంది. మనకి యాక్చువల్గా ఈ జిఎఫ్ఎల్ఎన్కి సంబంధించి మనకు మెటీరియల్ అనేటువంటిది వచ్చింది. సో కొంచెం స్టూడెంట్స్ నెంబర్ ఎక్కువ ఉన్నటువంటి చోట జాదు పితారా కిట్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ కూడా మనము వీటికి అనుగుణంగా ఉపయోగించాల్సిందే. Next audio visual learning through Q R codes అనమాట. ఈ బుక్స్లలో క్యూఆర్ కోడ్స్ అనేటువంటి కూడా ఇచ్చాడు. సో వాటి ఆధారంగా స్మార్ట్ టీవీలు కావచ్చు, పీర్ లెర్నింగ్ కావచ్చు. సో ఈ ఎఫ్ఎల్ఎన్కి సంబంధించినటువంటి యాక్టివిటీస్ని మనకు ఎన్ని రకాలుగా వీలైతే అన్ని రకాలుగా, ఎన్ని మార్గాలలో వీలైతే అన్ని మార్గాలుగా మనము పిల్లలు సాధించాలనేటువంటిది దీని యొక్క కాన్సెప్ట్. నెక్స్ట్ ఇక్కడ డైలీ షెడ్యూల్ అనేటువంటిది ఇవ్వడం జరిగిందండి. ప్రతి సబ్జెక్ట్ సంబంధించి ఉన్నటువంటి మూడు సబ్జెక్ట్స్ తీసుకున్నాడు, తెలుగు, ఇంగ్లీష్, మ్యాథ్స్కి సంబంధించి డైలీ. సో గుర్తుంచుకోండి. సో ఇక్కడ కొంచెం ఫస్ట్ ఫైవ్ మినిట్స్ ఎనర్జైజర్ అనమాట. కొంచెం వాటిని వాళ్ళకి ఎనర్జీ అనేటువంటి నింపేసి కొంత ఉత్తేజపరిచి మనం వాళ్ళని నెక్స్ట్ మనము ఒకటి నుంచి వన్ ఫార్టీ అంటే వన్ పిఎం నుంచి వన్ ఫార్టీ ఫార్టీ మినిట్స్ అనేటువంటిది తెలుగుకు సంబంధించినటువంటి సబ్జెక్ట్ తీసుకోవాలి. ఫస్ట్ తీసుకోవాల్సినటువంటి సబ్జెక్ట్ తెలుగు. ఈ తెలుగులో అగైన్ ఫస్ట్ సెకండ్కి, థర్డ్ టు ఫిఫ్త్కి రెండు క్లా అంటే ఈ రెండు పార్ట్స్కి డివైడ్ చేయడం జరిగింది. ఫస్ట్ సెకండ్ సంబంధించినటువంటిది ఒక ప్యాటర్న్ ఫాలో అవుతాడు, థర్డ్ నుంచి ఫిఫ్త్ వరకు ఒక ప్యాటర్న్ అనేటువంటిది ఫాలో అవడం జరుగుతూ ఉంది. ఫస్ట్ సెకండ్ సంబంధించి పిక్చర్ రీడింగ్ ఉంటాయి, లెటర్ ఐడెంటిఫికేషన్, లెటర్ రైటింగ్ ఉంటుంది, వర్డ్ రికగ్నిషన్, గేమిఫైడ్ యాక్టివిటీస్ ఉంటాయి, రైటింగ్ ప్రాక్టీస్, ఇవన్నీ కూడా దాంట్లో ఇంక్లూడ్ అయి ఉంటాయి. థర్డ్ ఫిఫ్త్కి వచ్చేటప్పటికల్లా కాన్వర్జేషన్స్ ఉంటాయి, షార్ట్ స్టోరీస్ ఉంటాయి, చార్ట్ రీడింగ్ అనేటువంటిది ఉంటుంది, గేమ్స్ ఉంటుంది, రైటింగ్ ప్రాక్టీస్ అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ లెవెల్ ఆఫ్ డిఫికల్టీ అనేటువంటిది క్లాస్ వైజ్గా డివిజన్ అనేటువంటిది జరిగింది. ఈ ఫార్టీ మినిట్స్ తర్వాత ఒక టెన్ మినిట్స్ అనేటువంటిది వాటర్ బెల్, చిన్న బ్రేక్ అనేటువంటిది, వాటర్ బ్రేక్ ఉంటుంది. తర్వాత వన్ ఫిఫ్టీ నుంచి టూ థర్టీ వరకు మ్యాథ్స్కి సంబంధించినటువంటి యాక్టివిటీస్ అనేటువంటివి ఉంటాయి. సో అక్కడ స్ట్రీము, మౌంటైన్, స్కై లెవెల్గా ఇస్తాడు. ఓకేనా. సో ఇక్కడ మ్యాథ్స్కి సంబంధించి ఓరల్ రికగ్నిషన్ ఉంటుంది, numbers, number writing, additions, subtractions అనేటువంటి ఉంటాయి. ఇక్కడ maths conversation, number recognition, games, arithmetic activities అనేటువంటివి ఆపరేషన్స్ ఇస్తారు. నెక్స్ట్ టూ థర్టీ నుంచి టూ ఫార్టీ వరకు ఒక షార్ట్ బ్రేక్ టెన్ మినిట్స్ అనేటువంటిది ఉంటుంది.
ఈ టెన్ మినిట్స్ తర్వాత టూ ఫార్టీ నుంచి త్రీ ట్వంటీ వరకు ఇంగ్లీష్ సబ్జెక్ట్ అండి. సో ఇక్కడ picture reading, identification, word reading, sorting, gamification, next writing practices అనేటువంటి అన్నీ ఉంటాయి. అంటే ఈ యాక్టివిటీస్ అన్నీ కూడా ఇంక్లూడ్ అయిపోయి వీటికి సంబంధించిన యాక్టివిటీస్ అనేటువంటివి ఉంటాయి. నేనేదో స్పీడ్గా చదువుతున్నాను ఉన్నది అనేటువంటి మ్యాటర్ అనేటువంటిది కాదు ఇక్కడ విషయము. సో వీటి రిలేటెడ్ యాక్టివిటీస్ ఉంటాయి. సో ఇది జస్ట్ మీకు తెలియడం కోసం అంతే, అందుకే సూపర్ఫిషియల్గా మీరు ఒకసారి చూడండి. Next third to fifth picture reading, identification, word reading, sorting, gamify gamification, so writing practice, ఇవన్నీ కూడా థర్డ్ టు ఫిఫ్త్ క్లాసెస్కి ఇంగ్లీష్ సంబంధించి వీటికి రిలేటెడ్గా మనం రకరకాల యాక్టివిటీస్ డిజైన్ చేయడం జరిగింది. నెక్స్ట్ లాస్ట్లో ఉన్నటువంటి ఈ టెన్ మినిట్స్ రివిజన్ అండి. ఈ టెన్ మినిట్స్ మనము రివైజ్ చేస్తాము. సో మనం ఇప్పటిదాకా నేర్చుకున్నటువంటి ఏంటి, ఏం యాక్టివిటీస్ మనం చేసాము, వాళ్ళ పిల్లలు ఎంత యాక్టివ్ జరిగింది, సో వాళ్ళు ఆ రోజు రివ్యూ అనేటువంటిది కన్సర్న్ టీచర్ అనేటువంటి వాళ్ళు చేస్తారనమాట. ఇది ఈ సెవెంటీ ఫైవ్ డేస్ ఒక్కొక్క సబ్జెక్ట్కి ఫార్టీ మినిట్స్, మధ్యలో వాటర్ బ్రేక్ ఒకటి, నెక్స్ట్ మామూలు షార్ట్ బ్రేక్ అనేటువంటిది ఉంటుంది, లాస్ట్ టెన్ మినిట్స్ రివిజన్. ఇలా ప్రతిరోజు కూడా దీన్ని బేస్ చేసుకుని మనకు ఉంటుంది. ఓకేనా అండి. సో నెక్స్ట్ ఇక్కడ జాగ్రత్తగా ఇంపార్టెంట్ పాయింట్స్ అనేటువంటి చూడండి. Two separate action plans books have been provided. So యాక్చువల్గా వీటికి సంబంధించి సో కమిషనర్ గారి మీటింగ్లో కూడా సాఫ్ట్ కాపీస్ అనేటువంటిది ఆల్రెడీ పంపడం అనేటువంటిది జరిగింది. సో మన గ్రూప్స్లలో రన్ అవుతున్నాయి, మీ అందరికీ తెలిసిందే. అయితే వీటికి సంబంధించిన హార్డ్ కాపీస్ పెద్ద మ్యాటర్ కాదనేటువంటి విషయాన్ని సో తెలియజేశారు. అంటే సాఫ్ట్ కాపీస్ ఆల్రెడీ రన్ అవుతా ఉన్నాయి. సో కాబట్టి హార్డ్ కాపీస్ అనేటువంటిది ఇది మీ ఇష్టం. ఒకవేళ సో ప్రతిసారి మొబైల్లో చూసి మేము ఎక్కడ కండక్ట్ చేస్తాం అనుకుంటే హార్డ్ కాపీస్ అనేటువంటివి మనము తీసి పెట్టుకోవాలి. ఇక్కడైతే హ్యాస్ have been provided అన్నాడు, బట్ అవి అయితే స్కూళ్ళకైతే రాలేదు కదా. సో కాబట్టి వాటిని మన ఇష్టం అండి, మనం వాటిని సపరేట్ పేజ్ చేసుకోవచ్చు, లేదా అగైన్ మనం ప్రింట్ చేసుకోవచ్చు. మేబీ ఇవి స్కూళ్ళకు రాకపోవచ్చు అని నేను అనుకుంటా ఉన్నాను. సో ఏదేమైనా సాఫ్ట్ కాపీస్ ఉన్నాయి, అవి చాలు అనేటువంటి విషయాన్ని తెలియజేశారు సో కమిషనర్ గారు మీటింగ్లో అనమాట. ఓకేనా. సో వీటిలలో పర్టికులర్గా ఆ బుక్స్ కూడా నేను మీకు చూపిస్తాను. వీటిలలో క్లియర్గా యాక్షన్ ప్లాన్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఓకేనా. సో వీటన్నిటినీ కూడా ఈ యాక్టివిటీస్ అన్నీ కూడా రెఫరెన్షియల్గా సో అలైన్ చేసుకొని మనము వీటిని మనకు ఆల్రెడీ ఉన్నటువంటి రకరకాల మెటీరియల్ తోటి అలైన్ చేసుకోవాలి. సో అంటే ఆల్రెడీ మనకు రకరకాల మెటీరియల్స్ అనేటువంటివి ఉన్నాయి, మీ అందరికీ తెలిసింది. ఇప్పుడు మనకి fln మెటీరియల్ వచ్చింది, వీటితో పాటు టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి, హ్యాండ్ బుక్స్లో మనకు మెటీరియల్ ఉంది, సో జాదుపేదార కిట్ ఉంది, ఇంకా additional kits, print rich materials, hand made T L M, tall kits అనేటువంటివి ఉన్నాయి. సో ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. వీటన్నిటిని కూడా మనం అలైన్ చేసుకుంటూ సో ఉన్నటువంటి ఆ ప్లాన్ ప్రకారము మనం ఎందులో సోర్స్ తీసుకోవాలనేటువంటిది మన ఇష్టం. సో దాన్ని బేస్ చేసుకొని మనము వీటన్నిటిని ఇంకల్కేట్ చేసుకుంటూ మనం ఈ ప్రోగ్రామ్ అనేటువంటిది seventy five seventy five days మనం రన్ చేసుకోవాలి. ఓకేనండి. So next Q R codes are provided on the back of the book. So ఈ సాఫ్ట్ కాపీలో క్యూఆర్ కోడ్స్ అనేటువంటి ప్రొవైడ్ చేయడం జరిగింది. సో వాటి ఆధారంగా వీడియోస్ కూడా మనము చూపించవచ్చు. ఓకేనా అండి. నెక్స్ట్ డే వైజ్ యాక్టివిటీస్ అనేటువంటిది క్లియర్గా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఎటువంటి వైలేషన్, డీవియేషన్ అనేటువంటిది ఉండకూడదు. సో ఏ రోజు యాక్టివిటీ ఆ రోజు పక్కాగా జరిగిపోవాలి. సో వీటికి సంబంధించి వాయిదా వేయడం అనేటువంటిది చెయ్యకూడదు. సో స్ట్రిక్ట్గా స్ట్రిక్ట్గా ఖచ్చితంగా వీటన్ని ఫాలో కావాలండి. సో ఆఫీసర్స్ ఏ లెవెల్లో ఉన్నా కానీ అందరూ కూడా వీటిని మానిటర్ అనేటువంటిది చేస్తారు. క్లాస్ రూమ్లో ఇంప్లిమెంట్ అవుతున్నాయా లేదా అనేటువంటి విషయాన్ని ఖచ్చితంగా మానిటర్ చేస్తారు. సో కాబట్టి వీటిలలో ఎటువంటి వైలేషన్ లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి టీచర్ది. నెక్స్ట్ మంత్లీ వీటికి సంబంధించినటువంటి అసెస్మెంట్ అనేటువంటిది కూడా ఉండిద్దంట మన లీప్ యాప్లో. ప్రెసెంట్ అయితే ఏం లేదు. సో వన్ మంత్ తర్వాత ఖచ్చితంగా వీటికి సంబంధించిన అసెస్మెంట్ టూల్ ఏదో ఒకటి మనకు ప్రొవైడ్ చేస్తారు, అది మనం అసెస్ చేయాలి. కాబట్టి వీటికి సంబంధించి మనం పక్కాగా నిర్వహించుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. సో హెడ్ మాస్టర్ గారు ఖచ్చితంగా సో దీనికి సంబంధించి డే వైజ్గా జరుగుతున్నాయా లేదా అనేటువంటిది ఆ టైం స్లాట్స్లలో చూసుకోవాల్సిన బాధ్యత, నిర్వహించాల్సినటువంటి బాధ్యత కన్సర్న్ హెడ్ మాస్టర్కి అనేటువంటిది ఉంటుంది. నెక్స్ట్ సో ఎవిడెన్స్, ఇక్కడ గుర్తుంచుకోండి విషయము, evidence of implementation and learner progress must be maintained. ఇప్పుడు సాఫ్ట్ కాపీస్ని ప్రింట్ చేసి దగ్గర పెట్టుకొని సో ఇది మేము చేస్తున్నాం అనేటువంటి చెప్పడము ఒక ప్రాసెస్. సో చాలా మంది ఒకటి ప్రింట్ తీసుకొని దగ్గర పెట్టుకుంటారు, కానీ యాక్చువల్గా ఇచ్చింది ఏంటంటే దీని యొక్క ప్రోగ్రెస్ ఎవిడెన్స్ అనేటువంటిది మెయింటైన్ చేయాలి. సాఫ్ట్ కాపీస్ ఉన్నా లేకున్నా మనం చెప్పొచ్చు, ఆల్రెడీ ఉంది సార్ మొబైల్లో ఉంది, మేము వాటిని చేస్తున్నాం అనేటువంటి చెప్పొచ్చు. కానీ పిల్లల యొక్క ఎవిడెన్స్ అనేటువంటిది ఉండాలి. అంటే ఈ రోజు ఇది చేసామనడానికి ఎవిడెన్స్ ఏంటి? సో దీనికి సంబంధించి మీరు ఒక బుక్ అనేటువంటిది మెయింటైన్ చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. ఆ బుక్లో ఏ రోజు ఏం చేశారనేటువంటి విషయాన్ని రాయండి. సరే, ఇది అడిషనల్ బర్డన్ మాకు అనేటువంటి విషయాన్ని పక్కన పెట్టండి, ఆ విషయాలు మనం అసలు ఆలోచించకూడదు, మాట్లాడకూడదు. సో కాబట్టి ఒక బుక్ మెయింటైన్ చేస్తూ ఆ బుక్లో ఈ రోజు ఏం జరిగింది, ఏం కండక్ట్ చేశామనేటువంటి విషయాన్ని మనము మెన్షన్ చేయాలి. సో అప్పుడు మాత్రమే ఇది ఇంప్లిమెంట్ అవుతున్నట్టు మనకు తెలుస్తుంది. కానీ లేకపోతే సో మనం ఏదో ఓవరాల్గా ఏదో చేసామని చెప్పడానికి చెప్పినా కానీ ఎవిడెన్స్ అనేటువంటిది లేకపోతే గనక కొంచెం ఇబ్బంది అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఒక నోట్బుక్ పెట్టి, ఒక రిజిస్టర్ అనేటువంటిది పెట్టి ఏ రోజు ఏం చేశారు, సో ఆల్రెడీ అక్కడ షెడ్యూల్ ఉంది కదా, దాని ప్రకారం ఇది నేను చేశాను, సో దీనికి సంబంధించిన డిక్టేషన్ కండక్ట్ చేశాను, ఇంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, ఇంతమంది రాశారు అనేటువంటిది విషయాన్ని ఎవిడెన్స్ ఇంప్లిమెంట్ అయినట్టు ఎవిడెన్షియల్గా మనం ఒక బుక్ మెయింటైన్ చేయాలి. సో అది మనకు ఖచ్చితంగా ప్రోగ్రెస్ మెయింటైన్ చేయమన్నారండి. ఇది నేను చెప్పేది కాదు, ఇచ్చినటువంటి ఆర్డర్స్ చెప్తా ఉన్నాను. So seventy five days F L N time table shall be displayed promptly prominently in every school. Maintain an F L N achievement register. F L N achievement register కూడా ఒకటి మెయింటైన్ చేయాలంటే పిల్లలు ఎలా ఇంప్రూవ్ అవుతున్నారు అనేటువంటి విషయం మీద. So next ensure full teacher attendance during F L N periods. Okay, Activities must be conducted separately. So already మనం first second classes separate, third to fifth classes separate కాబట్టి సో వాటిని మనం సపరేట్గానే చేస్తాము. No school shall alter, postpone or omit F L N periods under any circumstances. చూడండి, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ FLN పీరియడ్స్ అనేటువంటివి స్కిప్ చేయకుండా, పోస్ట్ పోన్ చేయకుండా, ఇంకొక దానికి ఉపయోగించకుండా మనం చూసుకోవాల్సినటువంటి బాధ్యత అనేటువంటిది ఉంటుంది. సో ఇది మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయాలు. నెక్స్ట్ ఇక్కడ ఆర్జేడీస్ యొక్క రోలు, డిఈఓ గారి యొక్క రోల్ అనేటువంటిది ఖచ్చితంగా ప్రతి లెవెల్లో ప్రతి లెవెల్లో వీటిని వాళ్ళు మానిటర్ చేస్తారు. సో ఈ విషయం మీద మీరు ఖచ్చితంగా స్ట స్టబర్న్గా ఉండాలా. సో ఖచ్చితంగా చేయాలి. వీటికి సంబంధించి ఎట్టి పరిస్థితులు కూడా స్కిప్ చేయడానికి లేదు. డైట్ ప్రిన్సిపాల్స్ కావచ్చు, ఇతర ఫ్యాకల్టీస్ కావచ్చు, ఎంఈఓలు కావచ్చు, క్లస్టర్ హెడ్ మాస్టర్లు కావచ్చు, మన స్కూల్కి ఎవరు వచ్చినా మన పై అధికారులు FLN ఇంప్లిమెంట్ చేస్తున్నారా, చేస్తున్నట్టు ఎవిడెన్స్ ఏంటి, దాని యొక్క ప్రోగ్రెస్ ఏంటి, వీటి విషయం మీద ఖచ్చితంగా మనల్ని అడుగుతారు. కాబట్టి సో మీరందరూ కూడా ఖచ్చితంగా వీటిని చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. సో మన ఎంఈఓలకు సంబంధించి cluster division level, mandal level orientation for teachers, దీనికి సంబంధించి ఓరియంటేషన్ అనేటువంటిది ఆల్రెడీ ఫిజికల్గా చేయమని ఆర్డర్స్ కూడా వచ్చాయి. సో కాబట్టి ప్రతి మండలంలో కూడా టీచర్స్కి ఇస్తూ ఉన్నారు. Next regular school visit for monitoring, so monitoring చేస్తారు. దీనికి సంబంధించి టీఎల్ఎం సప్లైలో కావచ్చు, లెర్నింగ్ మెటీరియల్లో కావచ్చు, ఖచ్చితంగా చేరాయా లేదా అనేటువంటి చూసి ఆ విషయాలు కూడా వాళ్ళు మనకు సప్లైలో ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తారు. నెక్స్ట్ అదేవిధంగా క్లస్టర్ కాంప్లెక్స్ హెచ్ఎంస్ కూడా వీళ్ళు కూడా on site academic support. So on site in the sense at the same place అనమాట. అక్కడికక్కడే వీటికి వీళ్ళకి ఏమైనా సపోర్ట్ కావాలంటే వాటి యొక్క సపోర్ట్ అనేటువంటిది ఇస్తారు. నెక్స్ట్ ఫెసిలిటేట్ అనమాట. సో ఓఆర్ఎఫ్స్, సో చెప్పాను కదా, ఓరల్ రీడింగ్ ప్రాక్టీస్ కావచ్చు, రిటన్ FLN సంబంధించినటువంటి ఇంప్లిమెంటేషన్లో కావాల్సినటువంటి ఫెసిలిటీస్ ఏమన్నా ఉంటే అరేంజ్ చేస్తారు. So weekly peer learning circles అనేటువంటి ఏర్పాటు అనేటువంటిది చూడడం వీళ్ళ యొక్క బాధ్యత అనమాట. Next submit daily observation report M E O గారు. సో ఎంఈఓస్కి దీని యొక్క రిపోర్ట్ తెలియజేస్తారు. అంటే చెప్తున్నాను కదండి, సో ఏ లెవెల్లో మనకు వచ్చేటువంటి ఏ అధికారి అయినా కానీ వీటి మీద ఖచ్చితంగా మానిటర్ చేస్తారు కాబట్టి ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరికి. సో సిఆర్ఎంటీలు కూడా మనకు సపోర్టివ్గా ఉంటారు. నెక్స్ట్ టీచర్కి సంబంధించి చేయాల్సింది ఏంటంటే implement day wise activities as per the action plan without deviation. Okay చెప్పాను. చైల్డ్ వైజ్ ప్రోగ్రెస్ రికార్డ్స్ అన్నారు. చైల్డ్ వైజ్ ప్రోగ్రెస్ రికార్డ్స్ అంట. సో ఒకసారి చూడండి. సో ఓవరాల్ గా పిల్లల యొక్క ప్రోగ్రెస్ అనేటువంటిది రికార్డ్ అనేటువంటిది జరగాలి. సో కాబట్టి దాన్ని బట్టి మనము ఆ రికార్డ్స్ మెయింటైన్ అనేటువంటిది చేయాలి. సో మీ అందరికీ తెలుసు టీఎల్ఎం అనేటువంటిది వీళ్ళకి అప్రాప్రియేట్గా ఉండేటట్టు చూసుకోవాలి. స్ట్రీమ్, మౌంటైన్, స్కైకి సంబంధించి. సో ఈ మూడు లెవెల్స్కి సంబంధించి మనం జాగ్రత్తగా మనం ఇచ్చేటువంటి యాక్టివిటీస్ కావచ్చు, వాడేటువంటి టీఎల్ఎం కావచ్చు, వీళ్ళకి సూట్ అయ్యేటట్టు ఉండాలి. ఓకేనా అండి. సో ఇలా మానిటరింగ్ మెకానిజం అనేటువంటిది మనకు ఉండింది. సో ఇది మన గౌరవనీయులైనటువంటి మన గవర్నమెంట్ నుంచి, అంటే మన విజయరామరాజు గారు ఇచ్చినటువంటి ప్రొసీడింగ్స్. ఈ ప్రొసీడింగ్స్ అందరూ కూడా ఖచ్చితంగా ఫాలో అప్ అనేటువంటిది చేయాలి. సో ఇది యాక్షన్ ప్లాన్కి సంబంధించి. నెక్స్ట్ ఇప్పుడు నేను మీకు ఏం చెప్తానంటే, అసలు ఒకసారి చూడండి, ముందు మనము ఫస్ట్ సెకండ్ అనేటువంటిది చూద్దాము. సో ఒక్క నిమిషం అండి. చూడండి, ఫస్ట్ సెకండ్కి సంబంధించి సెవెంటీ ఫైవ్ డేస్ యొక్క యాక్షన్ ప్లాన్ అనేటువంటి చూడండి నీట్గా వీటి యొక్క సాఫ్ట్ కాపీస్ మొత్తం రన్ అవుతా ఉన్నాయి. సో ఇక్కడ మనము జాగ్రత్తగా చూసుకోవాలా. ఇందులో మీకు ఫస్ట్ స్టార్టింగ్లోనే కీ పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ అనేటువంటిది ఇచ్చాడు. సో అఫ్ కోర్స్ వీటికి సంబంధించి మనం పిల్లలతో చేయించేది అనేటువంటిది కాదు. సో పిల్లలు మనం ఇంప్లిమెంట్ చేశాక ఆ వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్కి సంబంధించినటువంటి ఇండికేటర్ అంటే సో వాళ్ళు నేర్చుకున్నారు, వచ్చింది, దీనివల్ల కొంత ఇన్ఫర్మేషన్ లేదా నాలెడ్జ్ అనేటువంటిది వచ్చింది, బేసిక్స్ అనేటువంటివి వచ్చాయి, సో లిటరసీలో బాగున్నారు లేదా మ్యాథ్స్లో బాగున్నారు అనేటువంటిది ఇండికేషన్ ఎలా ఉంటుంది, ఆ ఇండికేషన్ అనేటువంటిది ఇక్కడ మనకి ఇచ్చాడు. అంటే ఒక క్లాస్ పూర్తయ్యాక చూడండి ఇక్కడ గ్రేడ్ వన్ అనేటువంటిది ఇచ్చాడు, గ్రేడ్ టూ అనేటువంటిది ఇచ్చాడు. గ్రేడ్ వన్ స్టూడెంట్స్కి ఈ ప్రోగ్రామ్ అయిపోయాక సాధించాల్సినవి లేదా ఈ ప్రోగ్రామ్ అయిపోయాక పిల్లలలో ఇవి డెవలప్ అవుతాయి, ఈ ఇండికేటర్స్ అనేటువంటిది డెవలప్ అవుతాయి అనేటువంటి ఉద్దేశంలో they are nothing like ఇవి ఎట్లా ఉన్నాయంటే సో పిల్లల నుంచి సాధించాల్సినటువంటి లక్ష్యాలు, ఎక్స్పెక్టెడ్ అవుట్కమ్స్ అంటారు కదా, సో అట్లాంటి అవుట్కమ్స్ లాగా ఈ కీ పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ అనేటువంటివి ముందే మెన్షన్ చేయడం జరిగింది. సో ఇది ఖచ్చితంగా పిల్లలలో మనము సాధించాల్సినటువంటివి. So end of the day అంటే మనకు already seventy five days finish అయిన తర్వాత మనం ఉండేటువంటి కీ పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ అన్నమాట ఇవి. సో లిటరసీలో సంబంధించి, లిటరసీకి సంబంధించి, రీడింగ్ సంబంధించి ఫస్ట్ క్లాస్లో all students will be able to read small sentences with three letter wrong three letter words with understanding. So మూడు లెటర్ల వర్డ్స్ అనేటువంటివి ఖచ్చితంగా పిల్లలు చదువుతారు. ఇది పూర్తి అయ్యేటప్పటికల్లా ఈ కేపీఐస్ అనేటువంటివి సాధిస్తారు అనేటువంటిది మనకు క్లియర్గా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గ్రేడ్ టూ అనేటువంటి చూసుకున్నట్లయితే all students will be able to read understand short paragraphs with four to six letter words at thirty W C P M in the sense word count per minute, అంటే ఒక నిమిషానికి ముప్పై వర్డ్స్ అనేటువంటి four to six letter words అనేటువంటిది చదవడం అనేటువంటిది అచీవ్ అవుతారు అనేటువంటిది దీని యొక్క ఉద్దేశం. రైటింగ్ సంబంధించి so two three letter words సొంతంగా రాస్తారు, ఇక్కడ three to four letter words అనేటువంటిది రాస్తారు. నెక్స్ట్ నెంబర్ రికగ్నిషన్లో అంటే న్యూమరసీలోకి వెళ్తే student will be able to identify read one to twenty numbers, ఒకటి నుంచి ఇరవై నెంబర్స్ అనేటువంటిది ఐడెంటిఫై చేస్తారు, చదువుతారు. సో ఇక్కడ వన్ టు హండ్రెడ్ నెంబర్స్ అనేటువంటి ఇచ్చాడు. బేసిక్ ఆపరేషన్స్ అనేటువంటి అంటే అడిషన్స్ సబ్ట్రాక్షన్స్ వన్ డిజిట్కి చేస్తారు. సో ఇక్కడికి వచ్చేటప్పటికి టూ డిజిట్కి సంబంధించి చేస్తారు, రీగ్రూప్ కూడా చేస్తారు అనేటువంటిది ఇచ్చాడు. సో ఇవి key performance indicators at the end of the day మనం సాధించాల్సినటువంటివి, పిల్లలు ఆటోమేటిక్గా అచీవ్ అవుతారనే ఉద్దేశం చెప్పారు. సో ఇక్కడ ఒక్కసారి జాగ్రత్త గమనిస్తే ఎయిత్ నుంచి స్టార్ట్ అయిందని చెప్పాను నేను. నెక్స్ట్ ఫస్ట్ అంటే ఒకటి నుంచి మూడు ముప్పై వరకు ఉంటుంది స్కెడ్యూల్. సో చూడండి క్లియర్గా ఇచ్చాడు మనకి. One to one ten ten minutes ఏం చేయాలి, యాక్టివిటీ ఏంటి, picture reading plus letter identification. So దీనికి సంబంధించి ఏం చేయాలనేటువంటిది ఇచ్చాడు. సో క్లియర్గా ఉన్నాయి, మీ దగ్గర బుక్స్ ఉన్నాయి. సో వీటిని ఇంప్లిమెంట్ చేయడం అనేటువంటిది మనం చేయాల్సినటువంటి పని. నెక్స్ట్ వాటర్ బెల్, నెక్స్ట్ ఇమీడియట్గా మనకి ఏం స్టార్ట్ అవుతుంది, మ్యాథ్స్ స్టార్ట్ అవుతుంది. Picture reading and counting for counting ఇచ్చాడు. సో దీంట్లో చూడండి, స్ట్రీమ్, స్ట్రీమ్ అంటే కొంచెం లో level. So mountain in the sense average level, sky means కొంచెం బాగా చదివేటువంటి వాళ్ళు, వాళ్ళకు తగినట్లు మనకి యాక్టివిటీస్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది సపరేట్గా ప్రతిరోజు అన్ని సబ్జెక్టులకు. నెక్స్ట్ షార్ట్ బ్రేక్ తర్వాత ఇంగ్లీష్ స్టార్ట్ అవుతుంది. ఇంగ్లీష్ సంబంధించి ఫస్ట్ టెన్ మినిట్స్ ఏం చేయాలి, నెక్స్ట్ టెన్ మినిట్స్ ఏం చేయాలి, నెక్స్ట్ టెన్ మినిట్స్ ఏం చేయాలి, నెక్స్ట్ టెన్ మినిట్స్ ఏం చేయాలి అనేటువంటిది క్లియర్గా సో సపరేట్గా ఇవ్వడం అనేటువంటిది జరిగింది. సో మనం వీటిని చూస్తే వీటిని ఇంప్లిమెంట్ అనేటువంటిది చేయడం అనేటువంటిది చేయొచ్చు. నెక్స్ట్ డే టూ స్టార్ట్ అవుద్ది. సో ఆబ్వియస్గా ఇవన్నీ కూడా మనకి ఇవ్వడం జరిగింది. Next third to fifth class అనేటువంటిది మనం ఒకసారి వెళ్దాం. సో థర్డ్ టు ఫిఫ్త్ క్లాసెస్కి సంబంధించి సో ఇక్కడ కీ పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ అనేటువంటిది ఒకసారి చూస్తే, సో ఇక్కడ థర్డ్లో language development, language development in the sense అది తెలుగు కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు అండి, రెండు కలిపించాడు. So grade three students reading స్కిల్లో five letter words with forty W C P M అనమాట, అంటే word count per minute forty words అనేటువంటి చదవడం. గ్రేడ్ ఫోర్ వచ్చేటప్పటికల్లా forty five to fifty words, అది five to seven letter words. Next వచ్చేటప్పటికల్లా ఫిఫ్టీ వర్డ్స్ అనేటువంటిది రీడ్స్ గ్రేడ్ లెవెల్ టెక్స్ట్, అంటే టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ఈ గ్రేడ్ స్టూడెంట్స్కి అవసరమైనటువంటి విధంగా మనం చేయడం జరిగింది. So with ninety percent comprehension, కాంప్రహెన్షన్స్లో దాదాపు నైంటీ పర్సెంట్ అనేటువంటిది, అంటే ఆ వర్డ్స్ అనేటువంటి హార్డ్ వర్డ్స్ కవర్ చేసేటట్లు మొత్తం వర్డ్స్ చదివేటట్లు పిల్లలు అచీవ్ అవుతారు అనేటువంటిది పర్ఫార్మెన్స్ ఇండికేటర్ అనమాట. నెక్స్ట్ రీడ్ విత్ కాంప్రహెన్షన్ దీనికి సంబంధించి ఇచ్చాడు. రైటింగ్ ఇచ్చాడు. రైటింగ్ అనేటువంటి write simple words and line sentences, write simple and two line sentences, write a sentences అనేటువంటిది ఇచ్చాడు. సో ఇలా మొత్తం నెక్స్ట్ న్యూమరసీకి సంబంధించి చూసినట్లయితే నెంబర్ రికగ్నిషన్ అనేటువంటిది ఉంది. ఇక్కడ త్రిబుల్ నైన్ నెంబర్ వరకు, three digit value, compare numbers, even odd numbers up to thousand వరకు. సో ఇవన్నీ కూడా మనం పిల్లల నుంచి సాధించాల్సినటువంటివి. సో వీటన్నిటిని ఎండ్ ఆఫ్ the day సాధించాలి. దీనికి సంబంధించిన ప్రోగ్రెస్ చూపించాలి. వీటికి సంబంధించిన టూల్స్ లీప్ యాప్లు అప్లోడ్ చేసినప్పుడు వాటికి సంబంధించిన టెస్ట్ మనం కండక్ట్ చేయాలి. సో అగైన్ వీటికి సంబంధించినటువంటి అన్ని విషయాలను కూడా మనము నోట్ చేసి పెట్టాలండి. సో ఏదో చేస్తున్నాం అనేటువంటిది కాదు, ఎవిడెన్స్ అనేటువంటిది ఖచ్చితంగా ఉండాలి. సో ఆల్రెడీ మీకు నేను ముందే క్లియర్గా చెప్పాను. నెక్స్ట్ డే వన్ అనేటువంటి చూద్దాం. డే వన్లో సో ఎయిత్ నా స్టార్ట్ అయింది. సో టైమింగ్, సబ్జెక్ట్స్ ఈ మూడు అనేటువంటి చెప్పాను. సో ఫస్ట్ ఫార్టీ మినిట్స్ అంటే తెలుగుకు సంబంధించి ఫస్ట్ ఫైవ్ మినిట్స్ ఏంటి, నెక్స్ట్ ట్వంటీ మినిట్స్, తర్వాత టెన్ మినిట్స్, తర్వాత ఫైవ్ మినిట్స్. సో వీటికి సంబంధించి ఏమేమి చేయాలనేటువంటిది మొత్తం కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ సాఫ్ట్ కాపీని బేస్ చేసుకొని మనం చేయాలి. దీనికి సంబంధించిన ఇంప్లిమెంటేషన్ రికార్డ్ అనేటువంటిది మెయింటైన్ అనేటువంటిది చేయాలి. ఓకేనా. సో ఇలా అన్ని సబ్జెక్ట్స్ తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ నైన్త్ నాడు ఏం చేయాలనేటువంటిది ఇచ్చారు. నెక్స్ట్ కొన్ని ఫామ్స్ అనేటువంటివి రన్ అవుతున్నాయండి. సో ఒకసారి చూడండి, ఇక్కడ ఫస్ట్ సెకండ్ క్లాసెస్ సంబంధించి ఇక్కడ టీచర్ నేమ్ అనేటువంటిది ఇచ్చాడు. టీచర్ ఆల్రెడీ కాపీస్ అన్ని మీకు అన్ని గ్రూపులలో వచ్చేస్తా ఉన్నాయి. సో డే, ఇక్కడ డేట్, ఇక్కడ డే. సో యాక్చువల్గా ఇదేంటంటే ఎంటీ కాపీ అనేటువంటిది నేను ఇక్కడ చెప్పాను చూడండి. సో ఇక్కడ ఆల్రెడీ మనకు ఉన్నటువంటి వీటిలలోనే వీటిని రెడీ చేయడం జరిగింది. జస్ట్ ఇవి ఇచ్చాడు, వీటిని ఏమి ఇవ్వలేదు. సో మనం ఇవి ఇక్కడ రాయడం అనేటువంటిది కాన్సెప్ట్ కాదండి. సో సాఫ్ట్ కాపీస్ ఆల్రెడీ మన దగ్గర ఉన్నాయి. మళ్ళీ అగైన్ ఆ సాఫ్ట్ కాపీస్నే మనం చూసి ఈ బాక్సులలో రాయడం అనేటువంటిది, సో రాస్తామంటే రాయొచ్చు. బట్ గవర్నమెంట్ యొక్క ఉద్దేశము, అఫీషియల్స్ మన అధికారుల యొక్క ఉద్దేశం ఏంటంటే పిల్లల యొక్క ప్రోగ్రెస్ని లేదా ఇంప్లిమెంటేషన్ ప్రాసెస్ని మనం రాయాలి. సో వీటిని జస్ట్ కాపీ చేయడం అనేటువంటిది మనకు పెద్ద బర్డన్ అవుతుంది. లేదు మనకు వీటిలలో ప్రతిరోజు రాయాల్సిన అవసరం ఏముంది, అంత అవసరం అయితే ఇదే మనం ఒకటి ప్రింట్ తీపించుకొని ఒక బుక్ దగ్గర కూర్చుకుంటే సరిపోయిద్ది అనమాట. సో కాబట్టి అదేవిధంగా థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాసెస్కి సంబంధించి కూడా సో ఇలానే రన్ అవుతుందండి. సో ఈ ఎంటీ ఫార్మేట్ అనేటువంటి రన్ అవుతుంది. అంటే ఉద్దేశం ఏంటంటే ఈ ఫార్మేట్లో ఉన్నటువంటి యాక్టివిటీస్ చేశాను అనేటువంటి డైరెక్ట్ అక్కడ ఉన్నటువంటి మనం డంప్ చేయడమే, మళ్ళీ ఏం అడిషనల్గా దీంట్లో చేసేది ఏమి ఉండదు, అంతే కదా. ఇక్కడ మ్యాటర్ అనేటువంటిది మనం రాస్తాము. సో దానికి సంబంధించి టూ పేజెస్ డైలీ ఉన్నాయి. సో ఇది ఒకటైతే రన్ అవుతుంది. బట్ నేను చెప్పేది ఏంటంటే వీటికి సంబంధించి మన అధికారులు ఇచ్చినటువంటి ఉత్తర్వుల ప్రకారం సో ఆల్రెడీ మన దగ్గర సాఫ్ట్ కాపీ ఉంది. ఆ సాఫ్ట్ కాపీ హార్డ్ కాపీ కూడా అవసరం పెద్దగా లేదు అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేయడం జరిగింది. సో మీరు డైలీ మీరు వాటిని మాత్రం కాపీ చేయాలనుకుంటే అది ఒక ప్రింట్ తీసుకుంటే సరిపోతుంది. ఇది మనకి ఇచ్చినటువంటిది ఏంటంటే ఇది కేవలం వీటికి సంబంధించినటువంటి బాక్సెస్ అనేటువంటివి ఉన్నాయి, మీకు తెలుసు. సో మనం చేయాల్సింది యాక్చువల్గా అయితే అది కాదు. మనం చేయాల్సింది ఏంటంటే మనం ఇంప్లిమెంటేషన్ ప్రాసెస్ ఎలా ఉంది, ఏం ఇంప్లిమెంట్ చేశారు అనేటువంటి దానికి సంబంధించి మనం ఒక రికార్డ్ అనేటువంటిది మెయింటైన్ చేయాలి. లేదు వీటికి సంబంధించి ఇది ప్రింట్ తీసుకున్నా సరిపోద్ది, లేదు మనకు ఓపిక ఉంటే వీటిలలో నీట్గా అన్నీ రాసుకున్నా సరిపోయింది, అది మీ ఇష్టం. సో ఏదేమైనా వీటికి సంబంధించి ఈ గైడ్ లైన్స్ ప్రకారం మనం ఖచ్చితంగా స్కూళ్ళలో వీటిని ఇంప్లిమెంట్ చేయాలి. సో వీటన్నిటిని కూడా పక్కగా రికార్డ్ చేయాలా. సో అప్పుడు మాత్రమే మనము సేఫ్ సైడ్గా ఉండొచ్చు టీచర్స్కి నేను చెప్పేటువంటి రిక్వెస్ట్. సో కాబట్టి ఈ విషయాలన్నిటి ఆధారంగా మీరు నీట్గా వీటిని మీ స్కూళ్ళలో ఇంప్లిమెంట్ చేస్తూ హాయిగా ఇబ్బంది లేకుండా వీటన్నిటిని కూడా ఇంప్లిమెంట్ చేయాలని కోరుకుంటా ఉన్నాను. సో ఇదండి ఈ రోజుకి మన వీడియో. సో మరొకసారి మరొక కాన్సెప్ట్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.